ఓకే.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. చాలా దురదృష్టకరమైన సంఘటన మన ఆంధ్ర రాష్ట్రంలోని పుంగనూరు పట్టణంలో జరిగింది. ఆరు సంవత్సరాల వయసున్న ఒక చిన్నారిని ఆ అమ్మాయి కిడ్నాప్ అయిందో లేదా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరైతే మానవ మృగాలు ఉన్నారో వాళ్ళ చేతుల్లో పడిందో ఏమైందో తెలియదు. కానీ ఆ అమ్మాయి దాదాపు ఆ అమ్మాయి కనబడకుండా పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినారు. మూడు రోజుల తర్వాత ఆ అమ్మాయి ఏదైతే కోల్డ్ సమ్మర్ స్టోరేజ్ ఉందో అక్కడ ఆ అమ్మాయి శవమై తేలింది. ఆ బిడ్డకు అక్కడ పోయి చనిపోవాల్సిన అవసరం ఆ పసి వయసులో ఉన్న ఆ బిడ్డకు లేదు. ఆ అమ్మాయిని చంపినారా లేదా దురదృష్టవశాత్తు ఆ అమ్మాయి చనిపోయిందనేది ఇప్పుడు దాకా పోలీసు వాళ్ళు దానికి సంబంధించిన వాస్తవాలను బయటికి తీయలేకపోయింది. నేను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారికి, డీజీపీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, పెద్ద పెద్ద సంఘటనలు పది నిమిషాల్లో ఛేదించే శక్తి సామర్థ్యాలు ఉన్న ఈ పోలీసు వ్యవస్థ ఒక మైనార్టీ వర్గానికి చెందిన పసిబిడ్డ చనిపోతే ఆ వాస్తవాలను వెలుగులో తీసుకొని రావడానికి ఎందుకు తాస్కారం చేస్తున్నారని ప్రజలు వేలెత్తి చూపించే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా రేపు శుక్రవారం ఆ బిడ్డ యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ తల్లిదండ్రులకు అల్లా సుబ్హానహు తాలా మనశ్శాంతి కలిగించాలని, ఆ బిడ్డకు జన్నతుల్ ఫిర్దౌస్ లో స్థానం కలిగించాలని చెప్పి ప్రతి ఒక్కరూ జుమ్మా జుమ్మా నమాజ్ తర్వాత అల్లా దగ్గర అన్ని మసీదులలో దువా చేయండి. అదేవిధంగా నెల్లూరులోని కోటమిట్ట సెంటర్ ఈసుఫియా మసీద్ దగ్గర నుంచి రేపు మధ్యాహ్నం జుమ్మా నమాజ్ తర్వాత కలెక్టర్ ఆఫీస్ దాకా మనం అందరం కూడా ఒక ర్యాలీ లాగా వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద పూర్తిగా విచారణ జరిపించి అందులో ఎవరైనా దోషుల్లాగా గాని ఉంటే వాళ్లను బహిరంగంగా రోడ్డు మీద ఉరిశిక్ష వేయాలని చెప్పి ఒక రిప్రజెంటేషన్ మనం కలెక్టర్ గారికి ఇవ్వాలనుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.